నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండలం ఆవుసలకుంట గ్రామంలో బహుజన రాజ్యాధికార యాత్ర కొనసాగుతోంది. ఈ యాత్రలో భాగంగా కూలీలను, వ్యవసాయ కూలీలను, రైతులను, విద్యార్థులను కలుస్తూ బహుజనులందరినీ ఏకం చేస్తూ అలాగే ఇందిరమ్మ ఇళ్లకు అర్హులైన వారిని గుర్తించి వారికి ఇందిరమ్మ ఇళ్లు ఖచ్చితంగా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. వారు ఇరవై సంవత్సరాల నుంచి ఇళ్లు లేక పూరి గుడిసెలో నివాసం కొనసాగిస్తున్నారని, అలాగే వారికి స్థిరాస్తి భూమి లేదు కాబట్టి కనీసం ఉండడానికి ఇళ్లు లేక వర్షాకాలంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలిపారు. ఈ లబ్ధిదారులను గుర్తించి ఇందిరమ్మ ఇళ్లు వెంటనే మంజూరు చేయాలని బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నరసింహరావు, రాములు, నాగరాజు, పద్మ తదితరులు పాల్గొన్నారు.
గారికి B R S P Bahujan Republican Socialist Party బహుజన రాజ్యాధికార యాత్రలో భాగంగా ఈరోజు మరి ఈ యొక్క ప్రోగ్రాంను కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళు న్యాయబద్ధంగా నిజంగా చూస్తే వీళ్లకు పూరి గుడిసెలో బతుకుతా ఉన్నారు కాబట్టి వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలని మరి అధికారులకు, మరి అదేవిధంగా అచ్చంపేట ఎమ్మెల్యే గారికి కూడా నేను ఈ సభా వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నా, వీళ్లకు ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలని మరి ప్రాధేయపడుతూ ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన అవసలకుంట గ్రామస్తులందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ వీళ్లకు ఇల్లు మంజూరు తక్షణమే ఇల్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి లింగాల్ మండలం అవసలికుంట గ్రామస్తులు వీళ్ళంతా వీళ్ళ బాధ ఏందయ్యా అంటే ఇది ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్, వీళ్ళకి ఇచ్చిన ప్రొసీడింగ్ ఇందిరమ్మ ఇళ్ళది ఎప్పుడు ఇచ్చారంటే ఇరవై ఆరు ఇరవై ఆరు తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నాడు ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్ ఇవ్వడం, ఇళ్లకు ఈ ఈ ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాలేదు. మరి వీళ్ళు పది మంది పదిహేను మంది దాకా ఉన్నారు. వీళ్లకు నిజంగా న్యాయంగా గుడిసెలో ఉండి కూలి పని చేసుకొని బతుకుతా ఉన్నారు. వీళ్లకు ఆస్తి ఇల్లు కానీ భూమి కానీ ఎలాంటిది లేదు. కానీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వీళ్ళు పేదవాళ్ళు నిజంగా సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా మరి నువ్వు సర్వే చేసినావు కదా, ఈరోజు ఆ సర్వే బేస్ లైన్ ఆధారంగా వీళ్ళని చూసినట్లయితే వీళ్ళకు ప్రతి